తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల తొమ్మిదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ నూట ఇరవై ఒకటో కీర్తనలో అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. ఈ ప్రపంచంలో ఎవరినైనా కానీ దేవుడు మాత్రమే కాపాడగలడు అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే చాలామందికి తెలియని విషయాలు లోకంలో చాలా ఉన్నాయి. నూట ఇరవై ఒకటో కీర్తనలో అదే భక్తుడు వివరంగా రాశాడు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు ఎక్కడి నుండి సహాయం వచ్చును? ఎవరు సహాయం చేస్తారు అని అంటే యెహోవా వలన మాత్రమే సహాయం కలుగుతుంది. ఎందువలన అని అంటే ఆయన భూమిని ఆకాశమును సృజించిన వాడు కనుక ఆయన వలన సహాయం కలుగుతుంది అని. ఈరోజు అది గ్రహించగలిగిన వారు దేవుని మీద ఆధారపడతారు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతారో యెహోవా మాత్రమే కాపాడగలడు అనే విషయాన్ని వారు గ్రహించగలుగుతారు. అందుకే భక్తుడు చెప్పినట్లుగా కొండల తట్టు నువ్వు కన్నులెత్తినా, ప్రపంచం వైపు చూసినా నీకు సహాయం కలగదు, కానీ భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుని వల్ల మాత్రమే నీకు సహాయం కలుగుతుంది. ఆయన మాత్రమే నిన్ను కాపాడగలడు అనే అద్భుతమైన విషయాన్ని చెప్పాడు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ ఆరోగ్యమును బలమును శక్తిని మీరే దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.